Hi friends, మీరు చూస్తున్నారు కడుమూరి మక్తల్ నాగరాజు టీవి.
మనకు ఆసరా పెన్షన్ అంటే శాంక్షన్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి. అప్పట్లో ఆసరా ఉండి ఇప్పుడు చేయూత పెన్షన్గా మార్చారు. తెలుసు మనకు ఆసరా పెన్షన్ గురించి.
8 a.m.
ఆసరా పెన్షన్ మన వికలాంగులకైతే 4016, అలాగే వృద్ధులకైతే 2000 రూపాయలు ఇస్తున్నారు కదా సీనియర్ సిటిజన్స్కి. మనం ఈ తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి 6000 ఇస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో మనకు ఆసరా పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి. ముందు క్రోమ్ ఓపెన్ చేస్తున్నాం చూడండి.
Search or type URL text box.
Okay, search enter URL text box ఉంది, క్లిక్ చేద్దాం.
21. Asara pension.
ఆసరా పెన్షన్ పైన క్లిక్ చేస్తాం చూడండి.
Asara pension dash Google 100%.
Aasara AASARA అని సెర్చ్ చేయగానే ఆసరా పెన్షన్ మనకు చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఆసరా పెన్షన్ అని సెర్చ్ చేయగానే ఫస్ట్ వచ్చే లింక్ అదే.
Asara pension. Search pensioner detect Asara search about Asara 8 web results.
Web results అని వస్తాయి కదా మనకు. ఏంటంటే క్రోమ్లో సెర్చ్ చేసినప్పుడు వీడియోస్ అని షాపింగ్ అని ఏవో చూపిస్తాయి, మొత్తం చాలా చూపిస్తాయి కదా కేటగిరీస్. ఆ తర్వాత వెబ్ రిజల్ట్స్ అని వస్తాయి కదా, ఈ వెబ్ రిజల్ట్స్ అని వచ్చిన తర్వాత వచ్చే ఫస్ట్ లింకే ఆసరా.
Asara https//www.asara.telangana.gov.in. You visit often search pensioner details.
Okay, ఈ యొక్క లింక్ వస్తుంది, ఈ లింక్ పైన క్లిక్ చేయాలి.
100%.
ఓకే, మనం ఇప్పుడు ఆ లింక్ అనేది ఓపెన్ అయింది, స్వైప్ చేద్దాం.
Home. Search pensioner details.
Search pensioner details అంటుంది, మళ్ళీ స్వైప్ చేద్దాం.
Enter pension ID /UID /Sadaram ID.
Enter pension ID /UID /Saram ID అంటుంది. యుఐడి అంటే యూడిఐడి కార్డు కాదండి, ఆధార్ కార్డ్ నంబరు. అయితే నేను ఫస్ట్ ఈ యొక్క వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ చూపిస్తున్నాను, ఫస్ట్ ఏముంటాయి అనేది ఆప్షన్స్, తర్వాత మనం మిగతా డీటెయిల్కి వెళ్దాం. Next
Text box.
Text box, ఇవన్నీ ఎంటర్ చేయడానికి మన పెన్షనర్ ఐడి కానీ లేదా ఆధార్ కార్డ్ నెంబర్ కానీ లేదా సరం ఐడి కానీ ఎంటర్ చేయడానికి టెక్స్ట్ బాక్స్ ఇది. Next or
Or. District.
district. Next select.
Select.
ఈ సెలెక్ట్ పైన క్లిక్ చేస్తే మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డిస్టిక్ ఎందుకు మళ్ళీ చూద్దాం, నెక్స్ట్ మళ్ళీ చెప్తా. Next Mandal.
Mandal.
Next ఖాళీ బాక్స్ ఉంది, సెలెక్ట్ అనే option. Next panchayat.
Panchayat.
Next select button, ఇది చెప్పట్లేదు. Next pensioner name, pensioner name కూడా ఎంటర్ చేయొచ్చు.
Pensioner name.
Next text box, pensioner name enter చేయడానికి text box.
Text box.
Next
Head of the family.
head of the family, మనకి ఎవరైతే హెడ్ ఉంటారో ఇప్పుడు మనం పెన్షన్ తీసుకున్నప్పుడు ఒక ఫ్యామిలీ హెడ్ నేమ్ ఇస్తాం కదా, వాళ్ళ పేరు, వాళ్ళ కోసం text box.
Text box.
Next search.
Search.
ఇవన్నీ అంటే ఇందులో ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ పైన కొట్టాలి. ఇవన్నీ ఏంటి, మనకు లాస్ట్ సెర్చ్ అనే బటన్ వచ్చింది కదా, ఈ సెర్చ్ పైన క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ చూపిస్తుంది. అయితే మనకు ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, సదరన్ నెంబర్ కానీ, పెన్షన్ ఐడి కానీ, ఇవన్నీ ఈ మూడిట్లో ఏది గుర్తున్నా సరే ఈ డిస్టిక్, మండల్, పంచాయతీ ఇవన్నీ సెలెక్ట్ చేసుకునే అవసరం లేదు. ఇందులో ఏవి మనకు గుర్తు, ఏవైనా మనకు గుర్తు లేకపోతేనే ఫస్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత పంచాయతీ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ పక్కన సెలెక్ట్ అని వస్తుంది కదా, ఆ సెలెక్ట్ పైన కొడితే ఫస్ట్ సెలెక్ట్ అని చూపిస్తుంది, తర్వాత డిస్టిక్స్ అనేది చూపిస్తుంది. మనకు కావాల్సిన డిస్టిక్ చూపించుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మండల్ పైన క్లిక్ చేస్తే మండల్ అని చూపిస్తుంది కదా, దాని పక్కన సెలెక్ట్ అని చూపిస్తుంది. అక్కడ సెలెక్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఆ డిస్టిక్కి సంబంధించిన మండల్స్ అన్నీ వస్తాయి. మనం అక్కడ క్లిక్ చేయాలి, మనము కావాల్సిన మండలం సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ పంచాయతీ పక్కన పంచాయతీ సెలెక్ట్ బాక్స్ వస్తుంది, అక్కడ సెలెక్ట్ అనే దానిపైన క్లిక్ చేస్తే మా ఫస్ట్ సెలెక్ట్ అనే ఆప్షన్ చూపిస్తుంది. అంటే సెలెక్ట్ అనేది సెలెక్ట్ అనేదిగా చూపిస్తుంది. మీ ఇక్కడ ఆ మండలంలో ఏ పంచాయతీ అయితే ఉన్నాయో అవన్నీ చూపిస్తాయి. అక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక అందరి డీటెయిల్స్ అన్నీ వస్తుంటాయి. అందులో మనది ఎక్కడుందో వెతుక్కోవాల్సి వస్తుంది చాలా, కాబట్టి అంత డీటెయిల్గా నేను చూపించట్లేదు. ఇప్పుడు చాలామంది దగ్గర మన సదరన్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ గుర్తుంటాయి కాబట్టి అది మాత్రం ఏంటంటే చూపిస్తున్నాను. ఓకే, మనం ఇప్పుడు స్వైప్ చేద్దాం.
Text box. Head. Text. Bench. Map. Map. Select this or text. Enter. Search. Home. Search pensioner details.
Okay, search pension details వస్తుంది కదా, యాక్చువల్ మనం నెంబర్ ఏంటి చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా నేను ప్రైవసీ కారణంగా చెప్పకపోతేనో, చెప్పకపోతేనో లేదంటే మర్చిపోతేనో మీరు ఏంటంటే వెబ్సైట్ మొత్తం విజిట్ చేయండి. ఇన్కేస్ ఎక్కడైనా జస్ట్ వీడియో చూడంత వరకు ఆగిపోకండి. వీడియో ఆ వెబ్సైట్ మొత్తం మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయండి. నేను చెప్పిన తర్వాత ఎక్స్ప్లోర్ అంటే ఇన్కేస్ ఏదైనా మన ప్రైవసీ మనకు ఉంటుందని చెప్పేసి మన నెంబర్ చూపించకపోవచ్చు, ఏదైనా లేదంటే అన్ఫార్చునేట్ ఏదైనా వదిలేయచ్చు కూడా. వదిలేసినప్పుడు ఏంటంటే మీరు ఆ విన్న వరకే కన్ఫర్మ్ చేసుకుంటే ఏదైనా మిస్ అయితే మీరు కష్టమైంది కాబట్టి చూడండి ఒకసారి వెబ్సైట్ ఏదైనా మిస్ అయి ఉన్నామా లేదా ఇంకా ఏదైనా ఆ వెబ్సైట్ అనేది ఒక్కోసారి మారుతుంటుంది, అప్డేట్ అవుతుంది. సాఫ్ట్వేర్ అప్డేట్ అంటే ఇది ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంటుంది, ఏమైనా మార్పులు చేర్పులు కూడా చేస్తుండొచ్చు. సో కాబట్టి మీరు అది గమనించండి. ఈరోజు ఈ వీడియో చేసేటానికి ఉన్న ఆప్షన్స్ ఇన్ కేస్ ఇవాళ సాయంత్రంకే మార్చొచ్చు, ఏదైనా కొత్త ఆప్షన్ తీసుకురావచ్చు, ఉన్న ఆప్షన్ తీసేసి ఇంకేదైనా మార్పులు చేర్పులు ఏదైనా చేయొచ్చు. మనకి యాప్స్లలో కానీ ఈ సాఫ్ట్వేర్స్ అనేవి ఎప్పటికీ అప్డేట్ అవుతుంటాయి కాబట్టి, లేదా వాళ్ళకి ఏదైనా కొత్త ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తే ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా యాడ్ చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మరి మీరు వెబ్సైట్ అనేది పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం చూపిస్తున్నాను
Home. Search pensioner details.
Search pension details ఉంటుంది కదా, రైట్ సైడ్ స్వైప్ చేద్దాం.
Enter pension ID slash UID slash Sadaram ID.
నేను నెక్స్ట్ స్వైప్ చేసినప్పుడు ఏమొచ్చింది, ఎంటర్ పెన్షన్ ఐడి /UID Sadaram ID అని చెప్తుంది కదా. ఇది అయిపోయింది కదా, యూఐడి అంటే Aadhaar card number. Right side swipe చేద్దాం.
Text box.
Text box, ఈ మూడిట్లో ఏదో ఒక నెంబర్ ఎంటర్ చేయడానికి టెక్స్ట్ బాక్స్ వచ్చింది, క్లిక్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు నెంబర్ ఎంటర్ చేస్తున్నా
Text box. Auto text or.
ఒకసారి.
Alt enter search pen home search Enter pension text box or text box.
Okay, text box పైన క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన ఇప్పుడు
9100 1419 100%.
okay Sir number పైన క్లిక్ చేసిన. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా మనం సెర్చ్ చేసి ఉంటే పైన డీటెయిల్స్ చూపిస్తుంది. ఆటో ఫిల్ అనేది ఆన్ చేసుకుని ఉంటే పైన మనము ఏమేమి ఎంటర్ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ సర్వే నెంబర్ చూపిస్తుంది. ఇక్కడ ఒక ఇంకా చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ వెబ్సైట్లో మనం ఆధార్ నెంబర్ కానీ ఏదైనా సరే నెంబర్ మనం కాపీ పేస్ట్ అనేది చేయలేమండి, మొత్తం ఎంటర్ చేయాల్సిందే. లేదా ఇట్లా ఆటో ఫిల్ అనేది ఆన్ ఉంటే మాత్రం మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ ఆటో ఫిల్ అనేది లేకపోతే మాత్రం మనం కంపల్సరీగా నెంబర్ మొత్తం ఎంటర్ చేయాల్సిందే. కాపీ పేస్ట్ కానీ మామూలుగా జీబోర్డ్లో రీసెంట్గా కాపీ చేసిన ఆప్షన్ వస్తుంది కదా, అట్లా కూడా మనం అనేది పేస్ట్ చేయలేం, కంపల్సరీగా నెంబర్ మొత్తం ఎంటర్ చేయాల్సిందే. సరే స్వైప్ చేద్దాం. సేమ్ ఇక్కడ ఇంటర్ఫేస్ ఏమైందంటే మనం ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సేమ్ ఫస్ట్ ఎలా వచ్చిందో ఇంటర్ఫేస్ మొత్తం మళ్ళీ అలాగే వస్తుంది. కాకపోతే ఇక్కడ యూడిఐడి అక్కడ Aadhaar number survey number enter చేయమంటారు కదా, అక్కడ మాత్రం మనం ఎంటర్ చేసిన సర్వే నెంబర్ చూపిస్తుంది. సరే స్వైప్ చేసి చూపిస్తాను చూడండి.
Home.
Home.
Search pension. Enter pension ID slash UID slash 1419 or
okay చెప్పాను కదా, ఇక్కడ మన సర్వే నెంబర్ ఎంటర్ చేసిన కూడా సర్వే నెంబర్ చూపిస్తుంది. మళ్ళీ సేమ్ డిస్టిక్ ఇవన్నీ ఎట్లా చూస్తుంది.
district select map pension text head of text search reset copyright reset
Panchayat. Okay, search పక్కన రీసెట్ అనే ఆప్షన్ వస్తుంది.
search
okay, search పైన క్లిక్ చేస్తుంది చూడండి.
100%.
సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా ఇలాగే వస్తుంది. మళ్ళీ సేమ్ ఇంటర్ఫేస్ మొత్తం సేమ్ వస్తుంది చూడండి. అందుకని నేను మళ్ళీ చెప్పట్లేదు, మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుందని.
Home. Enter 1 or dist select mandal pen text head of the text search reset search
okay, రెండోసారి కూడా సెర్చ్, మూడోసారి కూడా సెర్చ్ అని వచ్చింది కదా, పక్కన రీసెట్ అని వచ్చింది కదా, చూద్దాం.
reset pensioner details
అది ఫస్ట్ టైము ఇంటర్ఫేస్ సేమ్ వస్తుంది, సెకండ్ టైము ఇంటర్ఫేస్ కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే నంబర్ ఎంటర్ చేస్తుంది కూడా నెంబర్ మాత్రం చూపిస్తుంది. థర్డ్ టైం కూడా నంబర్ చూపిస్తుంది, మిగతా అంతా సేమ్ వస్తుంది. ఇక్కడ సెర్చ్ వరకు రీసెట్ వరకు సేమ్ వస్తుంది. రీసెట్ తర్వాత మనకి ఏమొస్తుందని చూద్దాం.
reset pensioner details
reset తర్వాత pensioner details అని వస్తుంది చూడండి. ఇప్పుడు స్వైప్ చేద్దాం.
district name
District name Narayanpet, mandal name Makthal 1, Makthal.
Narayanpet Mandal name Makthal 1
Next panchayat name Makthal,
Panchayat name Makthal Pension ID
pension ID చూపిస్తుంది. Next SKID, SKS ID చూపిస్తుంది.
MD SKS ID MD UID
Next UID, Aadhaar card number, Aadhaar card నంబర్లో లాస్ట్ 4 డిజిట్స్ చూపిస్తుంది.
8 S beneficiary name
beneficiary name తర్వాత మన పేరు చూపిస్తుంది Nagaraju.
Nagaraju
Next head of the family name చూపిస్తుంది.
Father Manikap type of pension
type of pension అంటే మనకి ఏ పెన్షన్ అనేది ఇక్కడ డిజేబుల్డా లేకపోతే మన ఆ old I mean senior citizen అని చూపిస్తుంది కదా, అది చూపిస్తుంది. నెక్స్ట్ స్వైప్ చేద్దాం.
Disabled.
Disable, type of pension disable అని చూపిస్తుంది. Next Age 23 అంటే పెన్షన్ శాంక్షన్ అయినప్పుడు మనకు ఎంత ఏజ్ ఉంది అనేది ఇప్పుడు చూపిస్తున్నట్టు.
Age. 23.
Next Male, gender చూపిస్తుంది.
Gender. Male. Sanctioned month.
Sanction month ఎప్పుడు శాంక్షన్ అయింది,
November 2014.
November 2014 అప్పుడు ఫస్ట్ టైం శాంక్షన్ అయింది అన్నట్టు.
Pensioners live.
Pension sorry
Pensioner November 2014.
November 2014. Next right swipe చేసినప్పుడు
Pensioner status.
Pensioner status
Live.
Live అంటే మనకి ఇంకా పెన్షన్ వస్తుందని. ఒకవేళ మన పెన్షన్ ఆగిపోతే మాత్రం డిలీటెడ్ అని చూపిస్తుంది. నెక్స్ట్ రైట్ స్వైప్ చేద్దాం.
Last released month.
Last release month
March 2025.
March 2025 అని చూపిస్తుంది, అంటే March 2025. Next
Last released amount.
last released amount
4016.00.
4016.00 అంటే 00, 4016 రూపాయలు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనము ఇంతమందికి ఇప్పుడు మార్చి 1 చూపిస్తుంది, ఫిబ్రవరిలో తీసుకోలేదనుకోండి, ఫిబ్రవరిది మార్చిది కలిపి 8032 రూపీస్ చూపిస్తుంది. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే జనవరి ఫిబ్రవరి కూడా తీసుకోకపోతే మార్చితో సహా కలిపి మొత్తం అమౌంట్ 3 నెలల అమౌంట్ చూపిస్తుంది, 3 మంత్స్ది. కాబట్టి మనము 3 నెలల కన్నా ఎక్కువ తీసుకోకుండా ఉంటే పెన్షన్ ఐడి పెన్షన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపు 2 నెలలకు ఒకసారి తీసుకోవడం, మనకి ఏదైనా ప్రాబ్లం అయితే కనీసంగా 2 నెలలకు ఒకసారి కంపల్సరీ తీసుకుంటే బెటర్. ఎందుకంటే మూడో నెలలు మన వర్కౌట్ అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లము రావచ్చు, మనకి ఏదైనా అనుకూలించకపోవచ్చు, కాబట్టి అప్పుడే తీసుకుంటే better. Next okay,
Copyright 2018 Society for Elimination of Rural Poverty, Department of Rural Development, Government of Telangana, India. All rights reserved.
ఇక్కడ కాపీరైట్ నోటీస్ వచ్చింది కదా, ఈ కాపీరైట్ నోటీస్ వచ్చేవారికి ఈ వెబ్సైట్. మీకు ఈ వీడియో అర్థమైతే సంతోషం.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి.